మా ఊరి పక్క పొంటి ఒక ఏరు పోతుంటది. గా ఏట్ల నీళ్లు పారుడేమో గాని లారీలైతే బగ్గ తిరుగుతుంటాయి. ఏట్లకెంచి ఇసుకెత్తుడు, పక్క పొంటి డంపుల పోషుడు, ఇదే పని. అడిగేటోళ్ళు లేరు, ఇదేందని అడ్డం వచ్చేటోళ్ళు అసలే లేరు. సరే పోసుకుంటే పోసుకుర్రు గాని గా లారీలతోని చుట్టుముట్టుండేటి పబ్లిక్కే గీ తీరుగా తిప్పలైతుంది మళ్ళా.
మేము కాదంటలేదు మేడం, మేము కాదంటలేదు. ఇది లోడ్ బండ్లు, ఎంటీ బండ్లు, ఎంటీ బండ్లు పక్క జరిపి పెట్టుకోవాలి కదా మేడం.
మీరు మీరు మాట్లాడుకోవాలి కదా, మీరు మీరు మాట్లాడుకోవాలి కదా, అందరు మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు మీరు?
మేమే మేము ఇబ్బంది పెట్టలేదు మేడం, మేము అన్ని బండ్లు కలిసి వస్తున్నాము.
వందల కొద్దిగా లారీలు, టన్నుల కొద్దిగా ఇసుక, పొద్దుమా పని ఏం లేదు. రాత్రింబవళ్ళు ఇరాం లేకుండా నడుస్తుంటాయి. అగ చూడుర్రి ఎన్నున్నాయో. రోడ్డుకు అటు లారీలే ఇటు లారీలే, ఓ రోకు ఇసుకెత్తుకపోయేటందుకు వచ్చిన లారీలు, ఇంకో రోకేమో ఇసుకెత్తుకొని పోయేటి లారీలు, నడుమిట్ల గిట్ల బస్సులు ఆటోలు నడుచుకుంటూ పోయేటి పబ్లిక్, బండ్లేసుకొని పోయేటోళ్ళు పోవాలే. నడుమిట్లకు పోంగానే ఏదన్నా అడ్డం వస్తే అంతే సంగతిగా. ములుగు జిల్లా వెంకటాపురం చర్ల పెద్ద రోడ్డు మీదంగా పోయేటి పబ్లిక్ ఇసుక లారీలు జయంగా పడుతున్న తిప్పలకి ఇదంతా. పొద్దు లేదు మాపు లేదు, ఇరాం లేకుంటే ఇసుక లారీలు నడుస్తుంటే అడిగే దిక్కే లేదు. అదేందని అడిగేటోడు లేడు. ఆయన ఎవళ్ళకేం బాధ, తిప్పలు పడేది పబ్లిక్, ఎవళ్ళ మామూలు వాళ్ళకొస్తూనే ఉండే, ఇంకేం పర్వా. ఒక్కటి కాదు రెండు కాదు మూడు నాలుగు కిలోమీటర్ల దాకా గిదే తిప్పల. నిన్ని ఆటి సంధి పడుతున్న బాధలు కాదు లో, శానేండ్ల సంధి ఇదే కథ. ఏట్ల గోను లోడింగ్ చెయ్య, రోడ్లెక్కియ, పట్నంలో అమ్ముకొని వచ్చిన సొమ్ముతోని సంచులు నింపుకోను, ఇదే కథ. గీ రోడ్డు మీద పోవాలంటే ముప్పై కిలోమీటర్ల ప్రయాణం మూడు గంటలు పడుతుందంటుర్రుగా రోడ్డు మీద పోయేటి పబ్లిక్. ఇగో గీ బస్సు రెండు లారీల నడుమ ఇరకబట్టినట్టుంది, నిమ్మలంగా కదిలిస్తుండు డ్రైవర్ అన్న. ఇక అట్లయితే మా పనులకు మేము ఎట్లా పోవాలని గీ అక్క లారీ డ్రైవర్లతోని లొలికి దిగింది. అంటే అన్నారంటారు గాని మరి ఏం చేస్తారు, యాళ్లకు కొలువులకు పోవాలాయే, లారీలు జయంగానేమో గీ తీరు ట్రాఫిక్ ఆయే. మరి ఇంత అయితుంటే అధికారులు ఏం చేస్తున్నట్టో, పోలీసోళ్ళు ఏం చేస్తున్నట్టో మరి చూడాలే గీ లారీలతోని అక్కడి పబ్లిక్ కు గీ తిప్పలు ఎప్పుడు తప్పుతుందో అనేటిదిగా.